Hi friends, welcome back to izmartmuthu. ఈ రోజు మన రెసిపీ ఏంటంటే వేసవి కాలంలో దొరికే సమ్మర్ స్పెషల్ అయిన మామిడికాయతో మనం సాంబార్ చేద్దామండి. మామిడికాయతో సాంబార్ లేదా mango తో సాంబార్ కామనే కదా, అది దీనిలో స్పెషల్ ఏముంది అనుకుంటున్నారు కదా. సో అలా కాదండి, కొన్ని చేర్పులు కూర్పులు చేసి ఇది నా స్టైల్లో సాంబార్ అన్నమాట. ఈ స్టైల్లో చేశారంటే మీరు ఒక ముద్ద ఎక్కువ తినాల్సిందే అండి, అంత టేస్టీగా ఉంటది. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారంటే నమ్మండి, ఫస్ట్ మీ చాలా టేస్టీగా ఉంటది. వేడి వేడి అన్నంలో కొద్దిగా సాంబార్ వేసుకొని దాంట్లో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటదండి. సో లేదంటే సాంబార్లో అప్పడం కానీ లేదంటే ఆమ్లెట్ కానీ వేసుకొని నంచుకొని తింటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెలే, అంతే మాటలు లేవు, అంత టేస్టీగా ఉంటది. మరి అన్నంలోకి ఒకటే కాదండి, ఇడ్లీలోకైనా ఆర్ వేడి వేడి దోశలోకైనా ఈ సాంబార్ అదుర్స్ అంతే. ఈ పుల్ల పుల్లటి కమ్మని సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలో ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start. ముందుగా ఈ mango Sambor చేయడానికైతే మనం ఆ కుక్కర్ గిన్నె తీసుకోవాలండి. సో ఈ కుక్కర్ గిన్నెలో మనం ముందుగా కావాల్సిన క్వాంటిటీలో, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా నేను ఈ కప్పుతో అయితే ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఈ కప్పు యాక్చువల్గా 85 గ్రామ్స్ ఆఫ్ కప్ అండి. సో 85 గ్రామ్స్ అయితే కందిపప్పు తీసుకున్నాను. మీరు ఈ కొలతలను బట్టి మీకు కావాల్సిన క్వాంటిటీలో కన్సిస్టెన్సీలో అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ కందిపప్పులో ఒక డైరెక్ట్ వాటర్ పోసి మనం ఉడికించుకోకూడదండి. ఈ కందిపప్పును 2 లేదా 3 సార్లు శుభ్రం చేసి తర్వాత వాటర్ పోసి విజిల్స్ పెట్టాలండి. సో వాటర్ ఎన్ని పోసుకున్నానంటే నేను ఇక్కడ 150 ml water పోసుకున్నాను, ఇందులోకి సరిపోతాయి అన్నమాట. కొంచెం ఎక్కువైనా ఏం కాదండి, సో తక్కువ అవ్వకుండా చూసుకోండి అంతే. కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వస్తే మన కందిపప్పు నున్నగా బాగా ఉడికిపోతుందండి. కందిపప్పు మనకి విజిల్స్ వచ్చేలోపు మనం వేరే పొయ్యి మీద ఒక బాండిల్ పెట్టుకోవాలి. సో అందులోకి ఒక 3 to 4 tablespoon of oil అయితే పోసేసుకోండి. మనకు తర్వాతకి కావాల్సిన ఆయిల్ అయితే మనం పోసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఒక 1 మినిట్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకోండి. ఇవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత మన కరివేపాకు కూడా వేసేసుకోవాలన్నమాట. సో ఆవాలు చిటపట్లాడాక కరివేపాకు వేసేస్తున్నానండి. సో తర్వాత అయితే పచ్చిమిర్చి ఒక 6 to 7 మధ్యలోకి ఇలా ఒక్కసారి కట్ చేసుకొని పెద్దగా ఇలా వేసుకోండి. పచ్చిమిర్చి వేసాక ఒకసారి చక్కగా ఇలా కలుపుకోవాలి. గ్యాస్ ఆల్వేస్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. సో తర్వాత అయితే ఆనియన్స్ ఒక 2 మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్స్ తీసుకొని ఇలా నిలువుగా కట్ చేయండి, సన్నగా కాకుండా నిలువుగా కట్ చేసుకోండి. సాంబార్కి ఎస్పెషలీ బాగుంటాయి అన్నమాట. నేనైతే ఇక్కడ ఒక 3 medium size of onions cut చేసి నిలువుగా వేసుకున్నానండి. సో మీరు కూడా ఒక 3 to 4 సైజును బట్టి, లేదంటే కొంచెం మీడియం సైజ్ పెద్దగా ఉండేటివి అయితే 2 అలాగా అడ్జస్ట్ చేసుకొని ఇలా అయితే ఒక్కసారి అయితే మనం కలుపుకుందాం ఆనియన్స్ వేసిన తర్వాత. సో ఈ ఆనియన్స్ మనకి లైట్ గోల్డెన్ కలర్లో టర్న్ అయ్యేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. సో మన ఆనియన్స్ ఒక 5 మినిట్స్కి బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడైతే మనం టమోటా కొంచెం బాగా మాగిన టమోటా, పండిన టమోటా ఒక 2 తీసుకొని సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసి ఇందులోకి వేసుకోవాలి. సో ఈ సాంబార్లో టమోటా కొంచెం ఎక్కువే ఉంటే బాగుంటుందండి. 2 లేదా 3 వేసుకోండి సరిపోతుంది. మామూలుగా అయితే 1, 1.5 వేస్తాం కదా, ఒక 3 వేసుకుంటే సరిపోతుంది. మీడియం సైజ్ టమోటాస్ సన్నగా కట్ చేసి వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా అయితే ఫ్రై చేసుకుందామండి. సో ఇప్పుడు మంటని ఆల్వేస్ మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోండి. టమాటాలు కొద్దిగా బాగా మగ్గాలండి. మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మనం అయితే ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. కొంచెం టమాటాలు మగ్గేంత వరకు అయితే మనం ఫ్రై చేయాలి. ఇందులోకి ఇప్పుడైతే మనం 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు కూడా వేసేసుకోవాలండి. ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలండి, ఎందుకంటే సో మామూలుగా అయితే సాంబార్ మనం చింతపండు కొద్దిగా వేసుకుంటాం కదా, హాఫ్ నిమ్మ వద్దు ఒక నిమ్మ వద్దు మన క్వాంటిటీ కన్సిస్టెన్సీని బట్టి. సో ఇక్కడ మనం చేస్తుంది మామిడికాయ సాంబారు, mango Sambor కాబట్టి ఎస్పెషలీ సో ఇక్కడ చింతపండు మనం వాడం. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే ఉప్పు వేసుకోండి. ఒక 2.5 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసేసుకోండి, రాళ్ళ ఉప్పు వేసుకోండి. ఈ క్రిస్టల్ సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం కారం వేసుకుందామండి. ఇక్కడైతే నేనైతే 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేస్తున్నాను. యాక్చువల్గా మనం mango పులుపు ఉంటుంది కాబట్టి ఆ పులుపుని బ్యాలెన్స్ చేయడానికి మనం 2 టేబుల్ స్పూన్ are 3 tablespoons వరకు వేసుకోవచ్చు. మీరు కొంచెం కారం ఎక్కువ తింటారు అనుకుంటే, లేదనుకుంటే 1.5 టేబుల్ స్పూనే సరిపోతుంది అనమాట. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి అయితే వేసేసుకోండి. ఇవన్నీ వేసేసాక చక్కగా ఒక్కసారి అయితే కలుపుకుందామండి. సో మన టమోటాలకి ఇది పట్టేలాగా ఒక్కసారి చక్కగా అయితే ఇలా కలుపుకుందాం. సో ఈ టమోటాలు బాగా మగ్గాలి, టైం పడుతుందండి. ఒక 3 to 4 minutes అయితే మీడియం ఫ్లేమ్ లో పడుతుంది అనమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడే ఛాన్స్ ఉంటుంది అనమాట. టమోటాలు ఒక 50% మగ్గిన తర్వాత ఇందులోకి మనం mango, ఒక ఫుల్ mango తీసుకున్నానండి నేను తీసుకున్నది బాగా పుల్లటి mango, ఒక పెద్ద సైజు mango అనమాట. సో మీరు చిన్న సైజు mango లు అయితే ఒక 2 తీసుకోండి. వాటిని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేయండి. చిన్న ముక్కలుగా అయితే కరిగిపోయి సరిగా మనకి తినేటప్పుడు రావన్నమాట, ఆ ఫ్లేవర్ తగలదు. అందుకని ఇంత పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా, ఓకేనా. సో ఇవి కూడా ఇందులో వేసేసుకోవాలి. మన టమోటాలు 50% మగ్గిన తర్వాత వేసుకోండి, ఎందుకంటే ఫుల్ మగ్గాల్సిన అవసరం లేదు. మన యాక్చువల్ గా ఈ పచ్చి mango వేస్తాం కదా, ఈ పచ్చి mango తో పాటు మళ్ళీ ఉడుకుతాయి కదా, అప్పుడు పర్ఫెక్ట్ గా సరిపోతుంది అనమాట. ఈ మన పచ్చి మామిడికాయలు ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్న తర్వాత వీటిలో కలిసేలాగా బాగా ఒక 2 మినిట్స్ అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకుందామండి. సో ఇప్పుడు మంటని మీరు ఆల్వేస్ లో ఫ్లేమ్ లో సిమ్ లోనే పెట్టుకోండి. సో లేదంటే ఖచ్చితంగా మన ఈ టమోటాలు అవి మాడిపోతాయి, మన mango సరిగా ఉడకదనమాట. సో అందుకని ఇక్కడ ఈ టిప్ అయితే మీరు బాగా గుర్తుపెట్టుకొని ఇదైతే ఫాలో అవ్వాలి. ఇక్కడ mango ఏంటంటే మనకి ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది, ఒక 10 మినిట్స్ దాకా పడుతుందండి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ లో ఫ్లేమ్లో మ్యాంగోస్ వేసిన తర్వాత ఒక 10 to 12 minutes దాకా ఉడికిస్తేనే మీకు ఆ ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఓకేనా? మళ్ళీ మనం వాటర్ పోసాక ఉడుకుతుందిలే అలా అనుకుంటే అది టేస్ట్ మారిపోతుందండి. సో మీరు తూచా తప్పకుండా స్టెప్స్ ఫాలో అయితేనే నేను ఈ టేస్ట్ అయితే గ్యారంటీ ఇవ్వగలను. సో మీరు కొన్ని టిప్స్ ఫాలో అవ్వకుండా లైక్ నార్మల్గా ఏముందిలే అని చేసేస్తే మాత్రం ఈ టేస్ట్ రాదండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం mango ఇలా పట్టుకుంటే చూసారా మెత్తగా ఉడికింది. అంతవరకు మనమైతే ఫ్రై చేసుకుని తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి, ఫ్రెష్ ధనియాల పొడి వేస్తున్నానండి. ధనియాల పొడి కూడా వేసేసిన తర్వాత ఒక్కసారి చక్కగా ఇదంతా కలిపేసుకోండి. సో ఇప్పుడు మనం విజిల్స్ పెట్టుకున్నాం కదా కుక్కర్లో మన కందిపప్పు, సో ఎంతవరకు ఉడికిపోయిందో చూసేద్దాం. సో నేను ఆల్రెడీ 3 విజిల్స్ వచ్చాక ఆపేసానండి. ఈ విజిల్స్ తర్వాత అయితే నేను మూత తీస్తున్నానండి కందిపప్పు మూత. మన కందిపప్పు అయితే చక్కగా ఉడికిపోయిందండి. సో ఇప్పుడు దీన్ని స్మాష్ చేసుకోవాలి. మన స్మాషర్తో కానీ పప్పు మెదిపే వాటితో కానీ ఇలా మెదుపుకోవాలండి. ఇది బాగా పేస్ట్ లాగా అయ్యేలాగా మెదుపుకొని ఈ పేస్ట్ని ఇప్పుడు మనం mango అన్ని ఫ్రై చేస్తున్నాం కదా ఆ బాండిల్లో అయితే మనం పోసేసుకుందామండి. ధనియాల పొడి వేసేసుకున్నాం కదా, ఇందులోకి అయితే మనం ఇప్పుడు మెదుపుకున్న ఈ కందిపప్పుని ఇందులోకి పోసేస్తున్నానండి. ఓకేనా? సో ఈ కన్సిస్టెన్సీలో మనం మెదుపుకోవాలి నున్నగా. సో ఇప్పుడైతే ఇందులోకి పోసేస్తున్నాను అనమాట. ఇలా కందిపప్పుని ఇందులోకి పోసేసుకొని చక్కగా ఒక్కసారి అయితే కలుపుకుందామండి, అన్ని కలిసేలాగా కలుపుకొని. ఇప్పుడు వాటర్ ఎలా పోసుకోవాలంటే మీకు ఎంత నీళ్ళగా కావాలి, ఎంత గట్టిగా కావాలి, ఎంత చిక్కగా కావాలి అనే దానిపైన డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో మీకు కొంచెం పల్చగా కావాలి అంటే ఈ మన mango Sambor నీళ్లు కొద్దిగా ఎక్కువ పోసుకోండి. లేదు అనుకుంటే ఒక 100 ml are 150 ml సరిపోతాయండి. సో మీడియం కన్సిస్టెన్సీకి వస్తుంది అనమాట. మీరు ఆ కన్సిస్టెన్సీలో వాటర్ పోసుకుంటే. వాటర్ వెంటనే పోసుకోవద్దండి, ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం ఈ కందిపప్పు పోసిన తర్వాత కనీసం 5 లేదా 6 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మనం mango తో ఉడికించాలి. ఓకేనా? ఉడికించిన తర్వాతే వాటర్ పోసుకోవాలండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నేను ఆల్మోస్ట్ 100 to 150 ml water అయితే పోసాను. నాకు మీడియం కన్సిస్టెన్సీలో సరిపోయిందనమాట. మీకు ఇన్ కేస్ కొద్దిగా నీళ్ళగా కావాలంటే ఇంకొక 50 ml water add చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఇంకా చిక్కగా కావాలి అనుకుంటే ఒక 50 ml water తగ్గించుకోవచ్చు అనమాట. వాటర్ పోసుకున్న తర్వాత ఇలా చక్కగా మొత్తం సాంబార్ అంతా ఒక్కసారి కలపండి. కలిపేసి ఇప్పుడైతే గ్యాస్ని పొంగు పట్టేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టండి. సో పొంగు పట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. సో ఈ సాంబార్లో ఇప్పుడే ఈ స్టేజ్లోనే కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. మీరు లాస్ట్లో అయినా వేసుకోవచ్చు, నేను కొంచెం ముందే వేస్తాను. ఎందుకంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా మన సాంబార్లో ఉడికితే ఆ ఫ్లేవర్ బాగుంటుందని నేను ముందే వేస్తానండి. అది మీ చాయిస్ అనమాట, మీరు ఎప్పుడైనా వేసుకోవచ్చు. తర్వాత అయితే ఒక చిటికెడు ఇంగువ అయితే వేసేసుకుందామండి. సో ఈ టైంలోనే ఇంగువ కూడా వేసేసేయండి. సో ఒక చిటికెడు ఇంగువ వేసి ఒక్కసారి చక్కగా అంతా కలుపుకుందామండి. పొంగు పట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక 10 to 15 minutes or 20 minutes దాకా సాంబార్ని వదిలేసేయండి. బాగా ఉడకాలండి. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్న తర్వాత సో ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి, తక్కువైతే అడ్జస్ట్ చేసుకోండి ఈ టైంలోనే. సో నేను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్న తర్వాత సాంబార్ని ఆల్మోస్ట్ 15 నుంచి 20 నిమిషాలు నేను లో ఫ్లేమ్లో ఉడికించాను. మధ్యలో కలుపుకోవాలండి. సో ఆల్మోస్ట్ 20 నిమిషాల తర్వాత చూసారా, ఆ 20 నిమిషాలు ఎందుకు ఉడికించాలి అన్నానంటే మన mango ఆ సాంబార్లో బాగా ఉడికి కలిసిపోతే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ టిప్ అయితే మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి, కమ్మని టేస్ట్ అయితే వస్తుంది. సో ఖచ్చితంగా ఈ టిప్స్ ఫాలో అవుతూ ఈ మామిడికాయ లేదా mango Sambor చేశారంటే మీ ఇంట్లో వాళ్ళు ఫిదా అవ్వాల్సిందే ఈ టేస్ట్ కి. సో ఒక ముద్ద తినేవాళ్ళు 4 ముద్దలు తింటారంటే నమ్మండి, ట్రస్ట్ మీ. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ స్టైల్లో, చాలా బాగుంటదండి. సో మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందో ఖచ్చితంగా అయితే మీరైతే కమెంట్స్ లో చెప్పడం మర్చిపోకండి ప్లీజ్. సో చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో అయితే ఈ యమ్మీ యమ్మీ పుల్ల పుల్లటి కమ్మనైన సాంబార్ సో చేసి మీరు ఫోటో అప్లోడ్ చేయడం అయితే మర్చిపోకండి. So thank you so much. Me valuable feedback నాకు చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్ కి షేర్ చేయండి, లైక్ చేయండి. సో మరిన్ని interesting and tasty tasty recipes కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye. Subscribe for more. మన mango పచ్చి మ్యాంగోస్ తో మన ఛానల్లో మరిన్ని టేస్టీ అండ్ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ ఉన్నాయండి. ఆ లింక్స్ కూడా ఈ వీడియో కింద ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. ఏమైనా మీకు నచ్చితే ట్రై చేయొచ్చు కదా. Thank you so much. Bye.